అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి పులివెందుల్లో జగన్ తన నామినేషన్ వేస్తూ కొన్ని ప్రత్యేకమైనటువంటి మాటలు మాట్లాడటం జరిగింది జగన్ మాట్లాడుతూ అవినాశ్ ఒక అమాయకుడు చెల్లెళ్ళు పసుపు దాంట్లో అమ్ముడు పోయారు పసుపు చేయలే కట్టుకున్నారో మీరా వైఎస్ వారసులు అంటూ మాట్లాడారు సో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ వివేకానంద రెడ్డి అచ్చమే స్పందించారు చిన్నానికి సెకండ్ ఫ్యామిలీ ఉందన్నది నిజమే కదా అంటూ మాట్లాడారు నిజమా కాదా అంటూ ప్రజలను ప్రశ్నించారు వాళ్ళకి వారసులు కూడా ఉన్నారంటూ మాట్లాడారు సరే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ప్రశ్నలు మీతో వేస్తా వైఎస్ వివేకానంద రెడ్డి గారి అచ్చ విషయాన్ని మీరు ప్రస్తావించారు కాబట్టి లేదు చెల్లెల గురించి మీరు ప్రస్తావించారు కాబట్టి లేదు వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముడు పోయారని మీరు వ్యాఖ్యలు చేస్తున్నారు కాబట్టి అవిన అమాయకులను మీరు ప్రజలకు చెప్తున్నారు కాబట్టి ఈ ప్రశ్నలు వేస్తున్నాను నేను వేస్తున్నటువంటి ప్రశ్నలు ఏంటంటే అవినాష్ అమాయకుడు అయి ఉంటే సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు సహకరించడం లేదు సిబిఐ ఎంక్వైరీ కోఆపరేషన్ ఎందుకు చేయట్లేదు సిబిఐ వస్తే అరెస్ట్ చేయడానికి వస్తే లేదా ఎంక్వైరీకి వస్తే స్టేట్ పోలీసులు పెట్టి వైసీపీ కార్యకర్తను పెట్టి కర్నూలు అడ్డుకునే ప్రయత్నం ఎందుకని జరిగింది నిజమే అవినా అవినాష్ అమాయకుడు అయితే వైఎస్ వివేక మీ చిన్నాన ఆయన ఎవరో ఒకరైతే అయితే చేసి ఉండారుగా హత్య జరిగింది కూడా అబద్ధం అంటారా అవినాష్ ఎంత అమాయకుడు అంటారో అచ్చ కూడా అంటారా సరే హత్య జరిగిందని మీరు నమ్మితే ఒకనాడు సీబీఐతో ఎంక్వైరీ చేయించాలని డిమాండ్ చేసింది మీరా కాదా మరి అధికారంలో రాగానే ఆ దాన్ని మర్చిపోయి సిబిఐ వద్దు అని సిబిఐ పిటిషన్ ఎందుకు వెనక తీసుకున్నారు ఒకనాడు సీబీఐతో విచారించాలని కోర్టులో పిటిషన్ వేసిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐతో విచారించొద్దు అంటూ ఆ పిటిషన్ ఎందుకన తీసుకున్నారు కారణం ఏంటి ఎవరిని రక్షించడం కోసం స్థైట్గా అడుగుతున్నా ఏమి పరిపక్షాలు డైరెక్ట్ క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు మూడో ప్రశ్న నేనేంటంటే డైరెక్ట్గానే అడుగుతున్నాను కరెక్ట్గా సమాధానం చెప్పండి గొడ్డలతో వివేకానంద రెడ్డి గారు జరిగింది జరిగిందన్నారు ఆ గొడ్డలు ఎవరిచ్చారు ఎక్కడి నుంచి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా తెలిసింది సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి రెండోది ఆ రోజు ఛానల్లో అటాక్ అని వేశారు మీ పేపర్లో వేశారు మీ ఛానల్లో వేశారు మిగతా వాటి గురించి నేను మాట్లాడను మీ ఛానల్లో మీ పేపర్లో వేశారు మరి హార్ట్ అటాక్ అని ఎందుకు ప్రచారం పని పనిచేశారు తర్వాత నారావారి రత్తు చరిత్రను ప్రచారం చేసే పనిచేశారు ఇవాళ కేసులు ఏమో భాస్కర్ రెడ్డి మీద అవినాష్ రెడ్డి మీద బుక్ అయ్యాయి సిబిఐ ఎంక్వైరీ వాళ్ళ మీద నడుస్తుంది మేము మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సరే ఎవరు వీళ్ళు అమాయకుడు అవినాష్ బాధితుడు మాత్రమే నిందితుడు కాదు అమాయకుడు నోట్లో ఏర్పెడితే కొరకటం చేత కాదు నోట్లో ఏర్పెట్టగానే ఏ కొరకాల అన్నయ్య చపరిత్యాలు అన్నయ్య అని అడుగుతాడు సరే అదే నిజం అనుకుందాం పోని మరి మీరు ఎందుకు నిందితుడిని పట్టుకునే పని చేయలేదు మీరే అధికారంలో ఉన్నారు కాదు సంవత్సరాలు మీ చిన్నా మీద మీకంటే చాలా ప్రేమ ఉంది సునీతకు షర్మిలాకు ప్రేమ లేదు ఆస్తి మీద తప్ప మనుషుల మీద ప్రేమ లేదు ఎందుకు చిన్నా మీద మీకు మాత్రమే ప్రేమ ఉంది షర్మిలాకు సునీతకు ఆస్తి మీద తప్ప చిన్నా మీద ప్రేమ లేదు మీకు మాత్రం ఉంది మరి ఎందుకని నిందితుడిని పట్టుకునే పని చేయలేదు ఎవరు అచ్చి చేశారు చేర్చే పని ఎందుకని చేయలేదు మరి జొన్నపల్లి శ్రీనివాస్ కేసులోనే చేయలేదు ఈ కేసులో నేను ఎందుకు చేస్తానని మీరు సమాధానం చెప్తే నేను ఇంకేగలిగిన లేదు మేమే జరిగిన కోడికత్తి దారి విషయంలోనే దోషిని తేల్చే ప్రయత్నం చేయలేదు మరి ఇక్కడ ఎందుకు తెలుస్తానంటే ఓకే మీకు ఆన్సర్ ఉండొచ్చు కాక కానీ నేనైతే స్టైట్ గా అడుగుతున్నాను సమాధానం చెప్పండి రెండవది షరింలాకే మీరు ఆస్తులు వాటా రూపంలో ఇచ్చారా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి వారసత్వం గురించి మీరు మాట్లాడుతున్నారు కదా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం గారు మీరు మాట్లాడుతుంది మీరు కోరుకు షర్మిలా కూతురు మరి ఎందుకు ఆస్తుల వాటా కోసం చర్యని బయటకు నెట్టేశారు ఇలా అప్పుగా షర్మిలాకి ఇచ్చిన డబ్బును ఎందుకు చూపిస్తున్నారు నీ షర్మల తనకు ఆ మొట్టి డబ్బులని అప్పుగా చూపిస్తుంది వాస్తవానికి అన్నగా కుటుంబ పెద్దగా రెండవది ఆ కుటుంబంలో కూతురుగా తనకి ఆస్తులు అక్కుంది రాజశేఖర రెడ్డి గారు మనవుడికి రాజారెడ్డికి అక్కుంది మీరు మేనమామ తల్లి తండ్రి తర్వాత పెద్దన్న మీరు ఇవ్వాలి ఇవ్వట్లేదని షర్మిలా ఆరోపిస్తుంది దానికే సమాధానం చెప్తారు రెండోది చెల్లెళ్ళు పశువు బ్యాచ్ కమ్ముడు పోయారని మీరు ఆరోపిస్తున్నారు కదా ఎందుకు బయటకు వెళ్ళాల్సి వచ్చింది మన ఇంట్లో ఆడపిల్లలు మన గడప దాటి మన మాట వినకుండా మనని వ్యతిరేకిస్తూ ఇదే షర్మిలా ఒకనాడు ఇదే షర్మిలా ఒకనాడు జగన్మోహన్ రెడ్డి సీఎం చెయ్యాలి అంటేనేమో వైఎస్ వారసురారు లేదు జగనన్న నన్ను మోసం చేశాడంటేనే వైఎస్ వారసురారు కాదా ఏ ఆ రోజు జగనన్న వదిలిన బాను పాదయాత్ర చేసినప్పుడు బాగానే ఓహం చేసుకున్నారుగా ఆ రోజు బాగానే వాడుకున్నారుగా షర్మిలా గారు శ్రమని షర్మిలా గారు శ్రమని వాడుకునేటప్పుడు షర్మిలా గారు మీకోసం ప్రచారం చేసినప్పుడు మీకోసం మాట్లాడినప్పుడు మీకోసం నిలబడ్డప్పుడు ఏమో వైఎస్ వారసురాలు మిమ్మల్ని వ్యతిరేకించినప్పుడు మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు మీకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు న్యాయం కావాలని అడిగినప్పుడు వైఎస్ వారసులు కాదా ఇది ఎక్కడ విడ్డూరం ఇది ఎక్కడ గోల ఎక్కడన్నా ఉంటుందా రెండోది మన ఇంట్లో ఆడబిడ్డలు మనకి కాదని మనం వ్యతిరేకిచ్చి న్యాయం కావాలని రోడ్డు మీదకి ఎక్కారంటే ఫెయిలియర్ మనదే కాదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి మీరు సమాధానం స్థైట్గా అడుగుతున్నా ఇంకొక విషయం కూడా నేను అడుగుతా ఉన్నాను సరే వైఎస్ వివేక గారిని అవినాష్ రెడ్డి చంపలేదు మీరు చెప్తున్నారు కదా ఇదే మాట విజయంతో చెప్పించండి మీ కుటుంబాన్ని పెద్ద రాజశేఖర రెడ్డి గారు లేరు దురదృష్టం కొద్ది చనిపోయారు వివేకానంద రెడ్డి గారు లేరు చనిపోయారు అచ్చగించబడ్డారు ఆ విషయంలో అవినాష్ అమాయకుడు ఏ పాపమో తెలియదు చేయలేదు ఈ ఆ కుటుంబానికి పెద్ద ఎవరు ఇప్పుడు ఉన్నంతలో విజయమ్మ గారు పెద్దమ్మ పెద్ద కావాలి కదా కుటుంబానికి ఆవిడతో చెప్పించండి ఆవిడికి మీ పార్టీలో గోరస పోస్ట్ బీకేశారు తాడేపల్లి ప్యాలెస్ లో రూమ్ బీకేశారు ఆమె లోటస్ పార్డ్ లో షర్మిరాజతో పాటు ఉంటున్నారు హైదరాబాద్ లో ఉంటున్నారు షర్మిరావుతో పాటు నివాసం ఉంటున్నారు అవునా కాదా తల్లికి పార్టీలో పొజిషన్ లేదు కుటుంబంలో పొజిషన్ లేదు ఇలా అదే విజయమ్మ గారితో చెప్పించండి నా కూతురు పసు బ్యాచ్కి చంద్రబాబు గారు కొనుక్కున్నారు పండింగ్ ఇచ్చి నడిపిస్తున్నారు కావాలని విమర్శలు చేస్తున్నారు అవినాశ్ అమాయకుడు అని చెప్పించండి విజయమతో చెప్పించగలరా ఇవన్నీ దాటవేసి కావాలని ఆరోపణలు చేస్తే ప్రజల్ని నమ్ముతారని అనుకుంటున్నారా రెండోది ఇప్పుడు పవన్ కళ్యాణ్ నాలుగు పేర్లను ఎలా బయటకు తీసి రాజకీయ వివాదంగా వైఎస్ వివేక రెండో పిల్లని కూడా అంత వివాదంగా మార్చారని మీరు అనుకుంటున్నారా మీ కుటుంబంలో ఒక ఎత్తుకిచ్చే ఇచ్చే గౌరవం ఇదా క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తున్నారా ఇప్పుడు చెల్లెల క్యారెక్టర్ ని చేస్తారు పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ని నిశ్వసం చేస్తారు చిన్నాన రెడ్డి గారి క్యారెక్టర్ని నిశ్వాసం చేస్తారు మీరు క్యారెక్టర్ సస్యం చేయండి వరది మళ్ళీ మీ కుటుంబం మీద మాట్లాడితే మీ మీద ఏదన్నా దాడి చేస్తే మీద ఏదన్నా మాట్లాడితే ఇది తప్పు ఇది కరెక్ట్ కాదు వ్యతిగత విషయాలు మాట్లాడతారు అంటారు కదా మరి మీరే ఇలా మాట్లాడితే ఇది కరెక్టా మీ కుటుంబంలో ఆడవాళ్ళ మీద క్యారెక్టర్ సస్యం చేస్తారు మీరు మీ కుటుంబంలో పెద్దవాళ్ళ మీద క్యారెక్టర్ సెండ్ చేస్తారు మీరు ఎవరు మామూలుగా ఇంటి గుట్టును దాచుకునే ప్రయత్నం చేస్తారు ఇంటి గుట్టును రక్షించుకునే ప్రయత్నం చేస్తారు ఇంటి వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు పెద్ద వాళ్ళని గౌరవించుకునే పని చేస్తారు సరే ఇది అంతా పోనీ రాజశేఖర రెడ్డి గారి పేరు ఉచ్చరించకు శమిలేక లేదు కాంగ్రెస్ పార్టీ ఆ పేరుని ఛార్జ్ పెట్టింది రాజశేఖర రెడ్డి గారి పేరు రాష్ట్రంలో వినపడకూడదని కాంగ్రెస్ కోరుకుంది ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను మాట్లాడారు నిజమే అనుకుందాం సాక్షి పేపర్లోనూ సాక్షి మీడియాలోనూ రాజశేఖర రెడ్డి గారు పుట్ట తీసేసింది ఎవరు రాజశేఖర రెడ్డి గారి పథకాలకు రాజశేఖర రెడ్డి గారు పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెట్టుకుంటుంది ఎవరు ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు కొడుగ్గా రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం ద్వారా వచ్చిన సంపతిని క్యారీ చేసుకొని ఆ సంపతి కోసం మిమ్మల్ని జైల్లో పెడితే చరిమ్రమ తిరిగితే ఆ శ్రమను కూడా వాడుకొని రాజకీయాలు ఎదిగిన మీరు ఎర్ రాజశేఖర రెడ్డి గారి పేరుని పుటోని పక్కన పెడుతుంది ఎవరు రాజశేఖర రెడ్డి పేరు లేకుండా చేయాలనుకుంటుంది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు కాదా నేను అడుగుతున్నా స్థైతిగా అడుగుతున్నా సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేని సమాధానం లేని సమాధానం రాని ప్రశ్నలు నా దగ్గర చాలా ఉన్నాయి నేను అక్కడ ఒక అమ్మాయి అడిగింది కదా మీరు రాజకీయాల్లో రాకముందు వ్యాపారవేత్త కదా నేను కూడా కొత్తగా స్టార్టప్ కంపెనీ పెట్టుకోబోతున్నా నేను ఇస్తారని చెప్పేసి దానికట్టా సమాధానం లేదు మీ మీ దగ్గర చాలా ప్రశ్నలు సమాధానాలు ఉండవు మీరు స్వయం కురుస్తూ ఎదిగిన బ్యాచ్ అయితే చాలా సమాధానాలు వస్తాయి ఆ క్వశ్చన్ ఎలా ఉక్కిరి బిక్కిరి చేస్తుంది నిన్న కడపలో మాట్లాడిన తర్వాత కడపలో మీరు మాట్లాడిన మాటల మేరకు నేను క్వశ్చన్ వేస్తున్నా మీదైన వర్షం ప్రజలకు గెలిపించే ప్రయత్నం చేయండి ఇప్పుడు మీ పార్టీకి సంబంధించిన సురేష్ అనే కడప మేరు వైఎస్ వివేక్ అచ్చకేసిని మాట్లాడొద్దు అది పరువునాథానికి సంబంధించిన విషయం కోర్టులో ఆల్రెడీ ఎంక్వైరీ జరుగుతుంది మాట్లాడొద్దు అని పిటిషన్ వేస్తారు మీరు మాత్రం మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు రెండోసారి మాట్లాడతాం అని మీరు మాట్లాడితే అవతల సమాధానం చెప్పొద్దు మరి అవతల వాళ్ళు మాట్లాడొద్దు మరి అసలు ఎందుకు మీ పార్టీ మేయరు పిటిషన్ వేశాడు ఎందుకు వివకానందరెడ్డి గారి మడ్డని ప్రస్తావిస్తే మీకు అంత భయం ఎందుకు వస్తుంది ప్రజలకు తీసుకెళ్తే ఎందుకు అంత భయం వస్తుంది గుమ్మరికాయ దొంగలంటే అంటే భుజాలు అనుపుకున్నట్టు మీకు ఎందుకు అంత భయం అదెందుకు చర్చలో ఉంటే ఎందుకు భయం ఒకప్పుడు అది చర్చలో పెట్టే కదా మీరు అధికారంలోకి వచ్చారు తండ్రి అని బిడ్డని బాబాయ్ని కూడా అచ్చ చేశారు నా మీద దారి చేసే ప్రయత్నం చేశారు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి ఇవే కదా మీరు సింపతి డైలాగులు చెప్పింది మరి అదే డైలాగులు వేరే వాళ్ళు చెప్తే అదే అచ్చ కేసుని మళ్ళా రాజకీయాల్లో తీసుకొస్తే ఎందుకు మీరు ఉడికి పడుతున్నారు ఆయన చిన్న వ్యక్తి కాదండి మాజీ సీఎం తమ్ముడు మాజీ ఎంపీ ఆయన హత్య ఆ విషయాన్ని రాజకీయాల్లో ప్రస్తావించుకుని ఉంటారా ఆ రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఆయన మీకు చిన్నాను కావచ్చు కళ ప్రజలకు మాజీ ఎంపీ రాష్ట్ర ప్రజలకు సీఎం కొడు తమ్ముడు ఏం జగన్మోహన్ రెడ్డి గారు టైట్గా అడుగుతున్న సమాధానాలు చెప్పండి అలా కాకుండా రాజకీయాలు ఆరోపణలు చేయాలి కాబట్టి మనం గెలవాలి కాబట్టి ఆరోపణలు మాత్రమే చేస్తానంటే రాజకీయాల్లో సాంస్కృతికలు నిలబడవు ప్రజలు అమాయకులు కాదు నిజాలు తెలుసుకుంటారు నిర నిదానంగా తెలుసుకుంటారు నిదానంగానే తెలుసుకుంటారు కానీ చర్యలను చూస్తే చెమటలు పడుతున్నట్టున్నాయి చర్యల పేరు ఉచ్చరించకుండానే చెప్పాల్సిందంతా చెప్పేసారు కక్కాల్సిందంతా కక్కేశారు సరే అన్ని కక్కేస్తున్నారు ఇది కూడా కక్కేయండి వీటి కూడా సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు